హాయ్ ఫ్రెండ్స్, క్వార్టర్స్కి రీచ్ అయినాక 2 నెలల నుంచి మొత్తం క్లోజ్ చేస్తున్నాం కదా, వచ్చినాక క్లీనింగ్ చేయడానికి రోజంతా పట్టింది, ఎంత అలసిపోయాను. సో ఫ్రిడ్జ్ అయితే వచ్చేసరికి మొత్తం ఆ చుట్టూ రబ్బర్ ఉంటుంది కదా, అది మొత్తం మసి పట్టేసింది. నేను అది అలా ఉండేటప్పుడు వీడియో తీయలేదు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కాలేదు. నైట్ రీచ్ అయ్యాం కదా, నైట్ 12కి అలా రీచ్ అయ్యాము. ఎర్లీ మార్నింగ్ లేచి పని ఇంకా స్టార్ట్ చేసాము. బాబాయ్, ఆ రోజంతా ఈవినింగ్కి ఫ్రీ అయ్యాం. ఇది యాక్చువల్గా క్లీనింగ్ అంత అయ్యాక మధ్యాహ్నానికి రైస్ పెట్టేసుకున్నాం అంతే, ఇంకేం చేయలేదు. అండ్ ఇంటి దగ్గర నుండి తెచ్చిన బ్యాగ్స్, బాబు సైకిల్ మళ్ళీ రీఅరేంజ్ చేస్తున్నారనమాట. అందుకని ఈ రూమ్ అంతా ఇలా ఉంది. ముందు బెడ్రూమ్ సెట్ చేసి కొంచెం ఫ్రీ అయ్యామన్నమాట, రిలాక్స్ అయ్యాము. అండ్ తర్వాత రోజు మెల్లమెల్లగా డబ్బాలన్నీ ఖాళీ చేసి, కిచెన్ అన్నీ క్లీన్ చేసి ఎండలో ఆరబెట్టాను చూసారా. ఒక 1 వీక్ పట్టింది. ఇంతలోగా రాగానే క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల రిషి హెల్త్ పాడైంది. ఒక 15 డేస్ అయితే అబ్బా వీడు ఎక్కడికి వెళ్ళేవాడు కాదు, ఏడుపు. మా ఆయన వచ్చి నెక్స్ట్ డేనే ఇంకా డ్యూటీ జాయిన్ అయిపోయారు. చాలా కష్టంగా నడిచింది. అండ్ ఒక 2 డేస్కి అలా అలా అన్నీ సర్దుకొని మొత్తం పూజ చేసేసుకున్నా, దేవుడి పటాలన్నీ కడిగి మళ్ళీ బొట్లు పెట్టి. సో ఇక్కడ బాబు చూసాడా, వాడికి హెల్త్ బాగాలేకపోతే అస్సలు ఒక్కడు ఆడుకోడు అనమాట. మమ్మీ దా దా అనుకుంటూ నా డ్రెస్ పట్టుకొని ప్యాంట్ పట్టుకొని లాగుదా ఉంటాడు. ఇలా ఉంది, వంట చేసిన ప్రతిసారి ఇలానే ఉంటుంది, వాడితో పాటు కూర్చొని ఆడాలి అని అంటాడనమాట. ఊరు వెళ్ళేటప్పుడు బాగానే ఉంటుంది కానీ వచ్చిన తర్వాత ఈ క్లీనింగ్ చేసుకోవడానికి సరిపోద్ది. ఇలా అయిందనమాట. బాయ్.